నమస్కారం అండి. ఈరోజు మార్చి ఇరవై ఐదో తేదీ. యాక్చువల్గా ఈ రోజు అంటే నాకు చాలా దుర్దినం ఓ రకంగా చెప్పాలంటే. అంటే ప్రత్యేకంగా పంతొమ్మిది వందల తొంభై నాలుగు మార్చి ఇరవై ఐదో తేదీన మా తల్లిగారు ఆ శివైక్యం చెందినటువంటి రోజు అన్నమాట అండి. కరెక్ట్గా పంతొమ్మిది వందల తొంభై నాలుగు మార్చి ఇరవై ఐదో తేదీన ఆమె కాలం చేశారండి. అంటే ఎవరైనా సరే తల్లి గురించి చెప్పాలంటే ఒక పెద్ద పుస్తకమే రాయొచ్చండి. అలాగే దానికి నేనేం మినహాయింపు కాదు. నా తల్లి గురించి చాలా ఉన్నాయండి. ఎందుకంటే మా తల్లిదండ్రుల వల్లే మేము ఈరోజు ఇలా ఉన్నామండి. వీళ్ళిద్దరూ కూడా మేము ఇవాళ కూడా దాదాపుగా మూడు దశాబ్దాలు అయినప్పటికీ కూడా ఈ రోజున కూడా మా గుండెల్లో పెట్టుకుని ఉంటున్నాము. ఇవాళ మేము ఈ ఇలా ఉన్నాము, ఈ ఇల్లు కట్టుకున్నాము అంటే మేము ఆ విగ్రహాలు పెట్టుకుని ఇంకా మేము సజీవంగా ఉన్నట్టు భావించి ఉన్నామంటే కారణం వాళ్ళు ఎంత గొప్పవాళ్ళు అంటే. ప్రతి తల్లిదండ్రులు ఎవరికి వాళ్ళే గొప్పవాళ్ళే కాదని అంటలేదు. మాకు మా తల్లిదండ్రులు ఒక ప్రత్యేకం అండి. ఎందుకంటే వాళ్ళది ఒక జీవన శైలి చాలా గొప్పది. వాళ్ళిద్దరు కూడా గొప్ప అవినాభావ సంబంధం ఉన్నటువంటి గొప్ప దంపతులండి వాళ్ళు. ఎందుకంటే ఆమె ఇరవై ఐదో తారీఖున కాలం చేస్తే మా నాన్నగారు మా తల్లిగారి కార్యక్రమం అయినటువంటి మరుసటి రోజు అంటే ఏప్రిల్ ఐదో తారీఖున ఆయన కాలం చేశారండి. చాలా చిత్రంగా ఒక సినిమా స్టోరీ లాగా జరిగిందన్నమాట అండి. ఎందుకంటే మా ఫాదర్ హాస్పిటల్లో ఉంటే మా మదర్ చూడటానికి వెళ్ళి ఆమె సిక్ అయింది. ఆమె సిక్ అయ్యి ఆమె ఇద్దరు ఒకరినొకరు చూసుకునేటువంటి పరిస్థితి లేదు. జస్ట్ పది పదిహేను రోజుల గ్యాప్లో వాళ్ళిద్దరూ హాస్పిటల్లో ఉండటం, ముందు మా తల్లిగారు కాలం చేయటం, తర్వాత మా తండ్రి గారు కాలం చేయటం. ఒకరికొకరు తెలియదండి అసలు. మా తల్లిగారు చనిపోయినట్టు మా ఫాదర్కి తెలియదు. మా ఫాదరు హాస్పిటల్లో ఉన్నారు. ఈ రకంగా వారిద్దరూ కూడా కాలం చేయడం. ఈ సందర్భంగా నేను ఈరోజు ఆమెని నేను స్మరించుకుంటాం, అంటే మా కుటుంబ సభ్యులందరూ కూడా స్మరించుకుంటాం. ఈరోజు ప్రత్యేకంగా స్మరించుకుంటాం, ప్రతి ఏడాది జరిగేటువంటి కార్యక్రమం ఇది. ఈ సందర్భంగా నా తల్లి గురించి నాలుగు ముక్కలు చెప్పేటువంటి అవకాశం ఈరోజు నాకు సోషల్ మీడియాలో ఉండటం వల్ల, వసుదైక కుటుంబం నాకు ఉండటం వల్ల మీ అందరితో పంచుకునేటువంటి భాగ్యం కలిగిందని నేను భావిస్తున్నాను. వాళ్ళు ఎలా అంటే పది మంది సంతానం అండి. మేము పది మంది సంతానంలో నేను ఆఖరి సంతానం అన్నమాట అండి. చూడండి ఎంత పెద్ద కుటుంబం మాది. నేను చాలా గారాబం మా తల్లిగారికి, చాలా చాలా గారాబం. ఎందుకంటే అందరికీ పండక్కి బట్టలు కొంటే నాకు ఒక జత ఎక్కువ కొన కొనాలి, అంత గారాబం నాకు చాలా చక్కగా పెంచింది. ఆ గారాబం వల్ల చిన్నప్పుడు నాకు విద్య సరిగా అబ్బలేదు. ఇవన్నీ ఉన్నాయి. సరే, ఇవన్నీ పక్కన పెడితే కనుక మా తల్లిగారు ఇలా జరుగుతున్న టైంలో అంటే మా మేనత్త గారు కూడా ఇక్కడే ఉండేవారండి. పెద్ద కుటుంబం అవటం వల్ల మా కుటుంబం అంతా కూడా మా మేనత్ గారు కూడా మా ఇంట్లోనే ఉండేవారు, పెద్ద ఆవిడ ఆవిడ. మా బాగోగులు, మా సిస్టర్స్ యొక్క బాగోగులు అన్నీ కూడా మా మేనత్తే చూసేవారండి. ఇక మిగతాదంతా కూడా మా ఫాదరు స్టేట్ లిప్టన్స్ హెడ్లో పనిచేయటం వల్ల ఆయన ఎక్కువ రోజులు క్యాంపుల్లోనే ఉండేవారు. ఇంకా మిగతా కుటుంబం అంతా కూడా మా మదరు చాలా బాగా నడిపేవారు. లిప్టన్స్లో పనిచేసినటువంటి మా ఫాదరు కుటుంబాన్ని చాలా చక్కగా తీర్చిదిద్దారు. మా కుటుంబంలో అందరూ కూడా విద్యావంతులేనండి, అందరూ కూడా బాగా చదువుకున్నారు. అంత బాగా తీర్చిదిద్దిన మా కుటుంబం తర్వాత మా అన్నయ్య వదిన, అంటే ఎందుకంటే మా కుటుంబంలో ఆఖరి వాడినండి, నేనే చిన్నోడినండి. కాబట్టి నాకు ఊహ తెలిసేటప్పటికి నా తల్లిదండ్రులు లేరు. మా వదినమ్మ పెంచింది, ఎట్లాగో మీకు అంతా తెలుసు. మా తల్లిగారికి మందార పువ్వు అంటే చాలా చాలా ఇష్టం అండి. మా దొడ్లోనే మందార పువ్వులు వేసుకుని ఆమె పెట్టుకునేది. రెండు పళ్ళలో కమలా పండు అంటే చాలా ఇష్టం అండి. ఈజీగా ఒలుచుకుని తినచ్చు అనేది చాలా ఈజీగా వెళ్ళిపోతుందిరా అని చెప్పేసి అంటూ ఉండేది. అలాగే మందార పువ్వు ఎక్కడ కనిపించినా కూడా కోసి తలలో పెట్టుకునేది. ఆమె జ్ఞాపకార్థమే మేము ఈరోజు మా దొడ్లో మందార పువ్వులు చెట్టు పెట్టుకున్నామండి. నిజంగా ప్రతిరోజు పూసేటువంటి పువ్వుని మా తల్లిగారికి మేము సమర్పిస్తూ ఉంటామండి. మెంబర్స్ అందరికీ కూడా ట్యూషన్ చెప్పడానికి ఒక ఆయన ఉండేవారండి, భద్రం మాస్టర్ అని చెప్పేసి. ఆయనకు ఉపాధి కల్పించడం కోసం అమ్మ కాన్వెంట్ అని చెప్పేసి మా ఫాదరు భీమవరంలో మొదటి ఈ కాన్వెంట్ అనమాట అండి. అదే మా ఫాదరు జిల్లెలమూడి అమ్మ డివోటీ అనమాట అండి. అందుకని ఆమె పేరు మీద పెట్టారు. మెయిన్ కమర్షియల్ కాదు, పేద విద్యార్థులకి ఫీజులు లేకోకుండా కూడా అక్కడ జరిగారు. అక్కడ ప్రతి నెల తొమ్మిదో తారీఖున అన్న సమారాధన, ఎవరైతే నీడీ పీపుల్ ఉన్నారో, రిక్షా పుల్లర్స్ కానీ యాచకులు కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా అక్కడ ప్రతి నెల తొమ్మిదో తారీఖున అన్నదానం చేసేవారండి. ఈ అన్నదానానికి స సరిపడేటటువంటి దానికి అన్నీ కూడా సామగ్రి అది కావాలి కదండి. ఆ సామగ్రి అంతా కూడా ఆ రోజుల్లో షామియానాలు అవి లేవు కాబట్టి అన్నీ కూడా మేమే కొనుగోలు చేసాం. దాని అంటే భోజనం అంటే అన్నదానం అంటే ఏదో ఊరినే తూతూ మంత్రంగా పెట్టడం కాదండి. అన్నీ కూడా మనం ఇంట్లో ఎలా భోజనం చేస్తామో అదే స్థాయిలో అక్కడ భోజనం పెట్టేవారు. ప్రతి నెల తొమ్మిదో తారీఖున జరిగేటువంటి ఆ కార్యక్రమానికి మా మదర్ అన్నీ కూడా సమకూర్చటం, అంటే నెలకు ఒకసారి జరిగేటువంటిది అయినప్పటికీ కూడా ఇవన్నీ కూడా అపరాలన్నీ సేకరించటం, ఈ వంట చేయించటం, ఇవన్నీ కూడా పెద్ద పని కదండి ఆ రోజుల్లో. అలాగా మా మదరు చేసేవారండి. అలాగే ప్రతి నెల శుక్రవారం, ప్రతి వారం శుక్రవారంలో మాకు ఇంట్లో భజన జరిగేదండి. చాలా పెద్ద స్థాయిలో భజన జరిగేది. మా ఫాదర్ ఎక్కడ క్యాంపులో ఉన్నా కూడా శుక్రవారం నాడు నైంటీ పర్సెంట్ ఇంటికి వచ్చేయడానికి ప్రయత్నం చేసేవారు. ఆ భజన కూడా చాలామంది బ్రాహ్మణ సంఘాలని మా ఫాదర్ పోషించేవారండి. పేదలైతే ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ భజనలో పాల్గొనేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఆర్థికంగా అన్నీ కూడా సహాయం చేసేవారు. అలాగే ఎంతోమందికి దాదాపుగా ఒక అరవై డెబ్బై మందికి ఉద్యోగాలు వేయించారు. వాళ్ళందరూ కూడా లిప్టన్ కంపెనీలో పనిచేసేవారు మా ఫాదరు. వాళ్ళందరికీ కూడా మంచి మంచి ఉద్యోగాలు వేయించారు. వాళ్ళు మొన్నటి వరకు కూడా మంచి పొజిషన్స్లో రిటైర్ అయ్యారు. వాళ్ళ ఫ్యామిలీస్ కూడా బాగా సెటిల్ అయినాయి. ఇలాగ ప్రతిదీ కూడా తోడ్పాటు అందించడం. దాదాపుగా మా ఇంట్లో చాలామంది అద్దెకుండేవాళ్ళు ఉండేవారండి. వాళ్ళకి ఏదైనా ఆర్థిక బాధలు ఉన్నా కూడా, లేదంటే కనుక ఏదైనా వస్తువు కొనుక్కోవాలంటే వాళ్ళకంటే మా మదర్ ముందు చాలా తాపత్రయపడిపోయి అవసరమైతే వాళ్ళకి ఏదైనా డబ్బు అవసరమైతే ఆవిడే సహాయం చేసి, కొన్ని సందర్భాల్లో ఎవరన్నా పెళ్ళిళ్ళు అయ్యి ఏమైనా ఉంటే కనుక ఆవిడ ఒంటి మీద బంగారం వాళ్ళకి ఇచ్చి మీరు తాకట్టు పెట్టుకుని చేసుకోమని చెప్పేసి అంత మాతృమూర్తి అండి మా తల్లి. నా తల్లి అని నేను గొప్ప చెప్పలేదు. ఇదంతా కూడా మా తండ్రి గారు మా తల్లి గారు చేసినటువంటి పుణ్య కార్యక్రమాల్లో ఇవాళ మా ఫ్యామిలీ అంతా కూడా చాలా సంతోషంగా ఉన్నామండి. నిజంగా నేను చెప్తున్నానండి, మా ఫ్యామిలీ ఇంత ఇవాళ ఎలా ఉన్నది అంటే దానికి కారణం ముఖ్యంగా మేము ఉంటున్నటువంటి ఈ ఇల్లు ఒక అన్నపూర్ణాలయం. మా ఇంట్లో మా బంధువులు, మా చిన్నాన్న పిల్లలు కానీ మా బంధువులు కానీ వీళ్ళందరూ కూడా మా ఇంట్లోనే ఉండేవారు. దాదాపుగా పూటకి ఇరవై ఐదు మంది భోజనానికి లేచేవారండి. ఆ రోజుల్లో గ్యాస్ పొయ్యిలే పెద్దగా లేని రోజుల్లో ఊకపొయ్యి ఉండేదండి. ఊక తెచ్చుకుని వండించి అందరికీ కూడా ఓ పాతిక మంది భోజనానికి ఉండేవారు. అలాగే ప్రతి శుక్రవారం జరిగేటువంటి భజనకి మా ఫాదరు అమ్మవారికి, అంటే జిల్లెళ్ళమూడి అమ్మ డివోటీ కదండి, మంచి రకరకాల పూలు, రకరకాల పళ్ళు ప్రసాదంగా పెట్టడానికి, రకరకాల నాలుగైదు రకాల ప్రసాదాలు. మా ఇంటికి వచ్చేటువంటి చిన్న చిన్న పిల్లలం కదండి మేమంతా, మా చుట్టూ ఉన్న ఫ్రెండ్స్ అంటూ ఉంటారు మేమంతా ప్రసాదం భక్తులు రా అని చెప్పేసి. ఆఖరిని గంట మంగళ గంట కొడతారు కదండి, గంట కొట్టగానే ఈ ప్రసాదం భక్తులు అందరూ కూడా మా ఇంటికి వచ్చేసారు. మా ఇంటికి ఒక మైక్ ఉండేది, ఈ చుట్టుపక్కల అంతా కూడా వినిపించేలాగా భజన ఉండేది. సరిగ్గా మంగళహారతి పాడగానే ఈ ప్రసాదం భక్తులందరూ కూడా హాజరయ్యేవారండి. ఇలాగా ఎన్నో పుణ్య కార్యక్రమాలండి, అసలు ఒకటి కాదు రెండు కాదు. జనరల్గా భార్యాభర్తలు ఉంటే ఒకళ్ళు కంజూస్గాను ఒకళ్ళు లావిష్గాను ఉంటారు. కానీ మా అదృష్టం ఏంటంటే ఇద్దరూ కూడా చాలా ఎవరు కూడా కంజూస్గా లేరు. ప వాళ్ళ రూపాయి పది మందికి ఉపయోగపడాలనేటువంటి తాపత్రయం. మా మదర్ గురించి చెప్పుకుంటూ వస్తే పాడంటే చాలా ఇష్టం అండి ఆవిడకి. ఆ రోజుల్లోనే హర్యానా గేదెలు, జెర్సీ ఆవులు ఇవన్నీ కూడా కొనుగోలు చేసి మా ఇంట్లోనే వాటికి పశుపోషణ జరిగేది. అందుకనే మా ఇంట్లో పాలు, పెరుగు, నెయ్యి కూడా సమృద్ధిగా ఉండేయండి, చాలా ఎక్కువ అనమాట అండి. ఎందుకంటే మా ఫాదర్ లిప్టన్స్లో పనిచేసేవారు కదండి, పెద్ద దీంతో టీ పెట్టి ఉంచేవాళ్ళు అండి. అంటే ఎక్కడ కూడా నీళ్లు కలపకుండా మంచి రకరకాల ఫ్లేవర్స్ మా ఇంట్లో లిప్టన్ టీ పొళ్ళు అవన్నీ ఉండే అన్నీ కూడా టీ పెట్టి వచ్చేవాళ్ళు అందరూ కూడా టీలు తాగటం వెళ్ళటం, టీలు తాగటం వెళ్ళటం, భోజనం సమయం అయితే భోజనం చేయటం, టిఫిన్ టైం అయితే టిఫిన్ చేయటం, అలా రకరకాలైనటువంటి పళ్ళు మా ఫాదర్ స్టేట్ అంతా తిరగటం వల్ల ఎక్కడ ఏది స్పెషల్ అంటే అది తీసుకురావటం, ఇంట్లో పెట్టడం, వీళ్ళందరికీ పెట్టడం. రూపాయి దాచుకోవాలని కానీ ఆస్తుపాస్తులు కొనుగోలు చేసుకోవాలని కానీ ఏ రోజును లేదండి అసలు. నిజంగా చాలా చాలా గ్రేట్ అండి. వాళ్ళు చేసినటువంటి పుణ్య కార్యక్రమం వల్ల నిజంగా మేము ఈ రోజున ఇలా ఉన్నాం. ముఖ్యంగా ఆ రోజునటువంటి అన్నపూర్ణాలయం అని అనేవాళ్ళు మా ఇల్లుని. అంటే అంత ఎవరికి కూడా భోజనానికి కానీ తిండికి కానీ లోటు ఉండేది కదండి. ఇలాగే మా మదర్ వాళ్ళు ఐదుగురు అక్క చెల్లెళ్ళండి. మా మదరే పెద్దది. ఆవిడకి ఆ అక్క చెల్లెళ్ళు పిల్లలు వాళ్ళు కూడా చాలా బాగా వస్తూ ఉండేవారు. ఇలాగ ఆవిడ ఒక పెద్ద తల్లిగా వీళ్ళందరికీ కూడా నిలబడి ఉండి చేసినటువంటి నా తల్లి మా నుంచి దూరం అయ్యి మూడు దశాబ్దాలు అయినప్పటికీ కూడా నాకు తీరని లోటనే చెప్పచ్చు. ఏనాటికి కూడా మళ్ళీ ఆ తల్లి కడుపునే మళ్ళీ నేను పుట్టాలని నాకు ఆవిడ్ని తలుచుకుంటేనే నా కన్నీళ్ళు ఆగవండి. ఎందుకంటే నా స్థితిని కానీ చూడటానికి ఈరోజు లేదు. ఆవిడ నా చిన్నప్పుడు ఒక విషయం చెప్పాలి. మా పెద్దక్క ఇక్కడ రాజోల్లో మా ఉండేవారు అన్నమాట. మా బావ స్టేట్ బ్యాంక్లో పనిచేస్తూ ఉండేవాడు. అప్పుడు నా గారాబం వల్ల చదువు అవ్వట్లేదని మా అక్క దగ్గర పెట్టింది కొన్నాళ్ళు. ఉత్తరం రాస్తూ ఉండేది మా అక్క, మా అమ్మ మా అక్కకి, వాడు చదువుకుంటున్నాడా, రాత్రులు పాలు తాగుతున్నాడా, రాత్రులు ఇప్పుడు ఏడుస్తున్నాడా అని చెప్పేసి. ఆ ఉత్తరాలు కూడా మొన్నే దొరికినాయి. చూస్తే చాలా ఆనందం, బాధ కూడా కలిగింది అనమాట. అంత గారాబంగా మా అమ్మ నన్ను చూసేదండి. ఇవాళ నా తల్లి నా కెరీర్ స్టార్ట్ అయినప్పుడు చూడటానికి, నేను వృద్ధిలోకి వచ్చినప్పుడు నన్ను చూడటానికి నా తల్లిదండ్రులు లేకపోవటం అనేది నాకు చాలా చాలా తీరని లోటండి. ఇవాళ నా తల్లిగారిని స్మరించుకుని, నా తల్లి లేకపోయినా కూడా నా మా తల్లి వయసు ఉన్నటువంటి ఎంతోమంది నాకు ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎంతోమంది ఉన్నారు. వాళ్ళు నన్ను ఆశీర్వదిస్తున్నారు, రోజు కామెంట్స్ చేస్తున్నారు. వీళ్ళందరికీ కూడా శతకోటి నమస్కారాలు. నా తల్లిని వాళ్ళలో నేను చూసుకుంటూ నేను నా తల్లి లేని లోటుని నేను లేదని చెప్పి నేను ఏనాడు కూడా అనుకోవట్లేదు. మా తల్లిదండ్రుల ఆశీర్వాదం వల్ల ఇవన్నీ కూడా జరుగుతున్నాయని నేను భావిస్తాను. అలాగే మీరు పెద్ద కుటుంబాన్ని కూడా అందించడానికి కూడా వాళ్ళ ఆశీర్వచనమే. నేను ఈ రోజుని ఈ ఇంట్లో ఉన్నా కూడా మేము ఈ అన్నపూర్ణాలయంలో, ఎందుకంటే బీజాక్షరాలు వేసినటువంటి నివాసం కాబట్టి వాళ్ళ ఆశీర్వాదం మాకు ఎల్లవేళలా ఉంటుందని, అలాగే మీ అందరి తోడ్పాటు కూడా మా కుటుంబం పైన నా పైన ఉంటుందని సరదా భావిస్తాను. నమస్తే.